ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీల కోసం పంట పొలాలను లాక్కున్నారని, భూములను కోల్పోవడంతో జీవనోపాధి కోల్పోయామని siddipet జిల్లా వర్గల్ గ్రామంలో భూములు కోల్పోయిన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2020 సంవత్సరంలో TSIICకి సుమారు 1000 ఎకరాల భూమిని గత కేసీఆర్ ప్రభుత్వం భూసేకరణ చేసిందని, రైతులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం పూర్తి స్థాయిలో అందలేదని రైతులు పంట భూముల వద్ద ఆందోళన, వంట వార్పు కార్యక్రమం చేపట్టారు.
ప్యాకేజీలు వెంటనే చెల్లించాలి. ప్యాకేజీలు వెంటనే చెల్లించాలి. ప్యాకేజీలు వెంటనే చెల్లించాలి. అరే అనురే, ప్యాకేజీలు వెంటనే చెల్లించాలి. ప్యాకేజీలు వెంటనే చెల్లించాలి. ఇంటికొక ఉద్యోగం, ఇంటికొక ఉద్యోగం ఇవ్వాలి. లేడీస్ కు బాయ్స్ కు ఇద్దరికి ఇవ్వాలి, ఇద్దరు మొగలకి ఇవ్వాలి. వాళ్ళకి ఎటువంటి ప్లాట్ రాలే. నలుగురు ముగ్గురు వాళ్ళకి ఎటువంటి ప్లాట్ రాలేదు. ఒక్క ప్లాట్ ఇచ్చిర్రు, ఆ బుక్ మీద ఒక ప్లాట్ ఇచ్చిర్రు. ఆ ఒక్క ప్లాట్ తీసుకొని అనాములు ఇప్పుడు పుట్టిన నలుగురు కొడుకులు కొట్లాడుతురు. అది కాదు మాకు, ఎందుకంటే మనిషికి ఒక ప్లాటు ఇవ్వాలి. ఇప్పుడు మేము అప్పుడు బావులు తోడిరు, బంధాలు తోడిరు, ఏ ఒక్కరు చదివించుకోలే, ఏ చేయలేదు. వాళ్ళు ఈయనే వాళ్ళ అయ్యలు వాళ్ళ కొడుకులకు ప్యాకేజ్ ఇచ్చిర్రు, వాళ్ళు మాకు ప్యాకేజ్ ఇచ్చిర్రు. మేము మా పిల్లలకి ఇచ్చుకుందామంటే గుంజుకోరు. మాకేందంటే మాకు అందరికీ ప్లాట్లు 250 గజాల ప్లాట్ ఇవ్వాలి. ఆడ అండర్ గ్రౌండ్ మోరీలు మన హెచ్ఎండి పర్మిషన్తో మాకు ప్లాట్లు చేసి మాకు మంచిగా లైటు అన్నీ చేసి మాకు ఇవ్వగలాలి. మళ్ళీ ఇంకోటి మాకు న్యాయం చేయాలి. అదొకటి. ఇప్పుడు ఈ కంపెనీలలో ఇప్పుడు సగము కంపెనీలు తయారవుతున్నాయి, ఒక 5-6 కంపెనీలు తయారవుతున్నాయి. ఇప్పుడే మేము ఆప్తందుకు పోతే గేటు అలవాటు అంటుండు. రేపు పొద్దుగాల ఇంకా మేము డిమ్ము ఊకున్నాం అనుకో, మొత్తము ఆ గేట్లు తయారై కంపెనీలు తయారైతే ఆ గేట్ లోపల కూడా రానియరు మమ్మల్ని. ఇసురు కొడితే మేము పోయి నడి వర్గల్ విలేజ్లో కూర్చొని మేము ధర్నాలు చేసుకోవాలి. అది కాకుండా మేము ఇక్కడ 4 రోజుల మధ్యలో మేము పెట్టినాము, ఒక టెంట్ వేసి కూర్చున్నాము, ధర్నాలు చేస్తున్నాము. ఇంటికో మనిషికి ఉద్యోగం కావాలి, ఇంటికి భార్య భర్తలకు ఉద్యోగాలు కావాలి. వీళ్ళు ఎవరు చేసినా ఈ కూలిపోయిన రైతులే చేసుకోవాలి. ఇలా కూలిపోయిన రైతులకు ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలి. ఇలా మళ్ళీ ఇంకొకటి పైపు లైన్లు, పైప్ లైన్లకు, బోరు పొక్కలకు, ఇవన్నీ ప్యాకేజీలు. ఇప్పుడు కొందరికి 4 ఎకరాలకు 3 ఎకరాల డబ్బులు వచ్చినాయి, 3 ఎకరాలకు 2 ఎకరాల డబ్బులు వచ్చినాయి. మరి అవి అన్ని కాక మంచిగా రాసి ఇప్పుడు ఏ కలెక్టర్ అయితే ఉండో వెంకరామరెడ్డి గారు మమ్మల్ని అన్యాయం చేసిపోయిండు. ఇది మన ఏది మళ్ళీ ఎమ్మెల్సీ కూడా వచ్చిండు. ఎమ్మెల్సీ కూడా వచ్చినా కూడా ఇక్కడ ఈ ప్రజలంతా కలిసి మాకు ఇష్టం పోసిండు కాబట్టి ఏ ఒక్కరు ఓటు వేయలేదు, గెలిపించలేదు. ఇంకొకటి మాకు ఇప్పుడు ఏ కలెక్టర్ అయితే వచ్చిండో siddipet కలెక్టర్ గారికి మేము దయచేసి మేము కోరుతున్నాము.